హాయ్ అండి, welcome to Geethika embroidery. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పటి వరకు అయితే నేను త్రీ డి వర్క్ చెప్పాను, నెట్ మీద వర్క్ చేసుకోవడం చెప్పి చాలా మోడల్స్ ఇట్లా చేయొచ్చు అని చెప్పి ఐడియాస్ అయితే మీకు చాలా ఇచ్చాను అనమాట. ఫస్ట్ టైం యూట్యూబ్ లోనే ఎవ్వరూ చెప్పలేదు ఈ వీడియో అయితే మీకు ఫైవ్ డి వర్క్ అనేది నేను ఆరి వర్క్ లో చూసాను. అదే వర్క్ మీకు ఈ రోజు అయితే నేను ఎలా చేయాలి, వర్కింగ్ ప్రాసెస్ అనేది ఎలా చేయాలి ఏంటి అని చెప్పాను. ఏంటంటే ప్రీవియస్ వీడియోస్ ఏంటి అని అంటే నాతో పాటు మీరు కూడా చెయ్యాలి అని చెప్పేసి నేను వీడియో పెట్టక ముందే ఐడియాస్ ఇచ్చేదాన్ని అందరికీను. ఇప్పుడు అట్లా ఏం చెయ్యట్లేదండి, నేను కూడా చెయ్యట్లేదు. అంటే పబ్లిసిటీ చేసుకోవడం నేను కూడా నేర్చుకున్నాను అనమాట. సో అందుకని చెప్పేసేసి నేను డైరెక్ట్ గా వీడియోలోనే చెప్తున్నాను. అంతకు ముందు అయితే మీరు ఇలా చేయండి అలా చేయండి, కావాలి అంటే నేను చేసి మీకు చూపిస్తాను అని అన్ని రకాలుగా చెప్పి చేసేదాన్ని. ఈసారి అలా మాత్రం నేను ఎవ్వరికి ఇవి ఇలా అయితే నేను ఎవరికి చూపించను కూడా చూపించలేదు. ఈవెన్ ఆఫ్లైన్ లో వచ్చిన వాళ్ళు కూడా చూసినా సరే నేను మాట్లాడలేదన్నమాట. ఆ కాబట్టి ఇది ఎంతో కష్టపడి నేను చాలాసార్లు ట్రై చేసి మీ ముందుకు తీసుకొచ్చాను. సో అందుకని చెప్పేసేసి ఆ ఏంటంటే మన కష్టాన్ని మనమే చెప్పుకోవాలి అన్నట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్నాం కదా, అందుకోసం అన్నమాట. కాపీ చేసే వాళ్ళు ఎలాగో కాపీ చేస్తూ ఉంటారు ఇవన్నీను. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను చూడండి, ఇది అయితేను మీకు నేను ఒక పీకాక్ ఫైవ్ డి పీకాక్స్ అని చెప్పేసి ఆరి వర్క్ లేదు మగ్గం వర్క్ లో అయితే మనకు వస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను కొన్ని కట్ చేశాను, మామూలుగా త్రీ డి వర్క్ లాగే కట్ చేస్తుంటామండి. ఇది చూడండి, నేను వాడుతున్నది కట్ వర్క్ మిషన్. చూసారు కదా, మీకు కటింగ్ వైజ్ గా అయితే మన దగ్గర cut work machines best result అయితే ఇస్తాయి అన్నమాట. చూసారు కదా, ఎప్పుడు ఇట్లా బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి అని అంటే మీరు ప్రాపర్ గా క్లాత్ అన్నది టైట్ గా పెట్టుకున్నప్పుడు, ఓకేనా. మనం నేను ఏం చేయలేదండి దీనికి వచ్చేసేసి, నేను అసలు ఏం చేయలేదు. మన క్లాత్ మీదే వేసేసి ఇట్లా పికాక్ ఫెదర్స్ ఉన్నాయి కదా, ఈ పికాక్ ఫెదర్స్ ని అన్ని వచ్చేసేసి మామూలుగా మన మిషన్ మీద వేసేసాను. వేసేసి ఏం చేశాను అని అంటే నెక్స్ట్ డే నేను ఈ వర్క్ చేయాలి అనుకున్నప్పుడు లాస్ట్ నైట్ ముందు రోజు నైట్ ఏం చేశానంటే దీనికి బ్యాక్ సైడ్ ఉంటది కదా, ఇట్లా బ్యాక్ సైడ్ మన బుటీస్ కి ఇట్లా బ్యాక్ సైడ్ ఉంటది కదా, ఇక్కడ ఈ బ్యాక్ సైడ్ ఉంటది కదా, ఈ బ్యాక్ సైడ్ అంతా నేను గమ్ అప్లై చేసేసాను. ఎందుకనంటే కొంచెం స్టిఫ్ గా ఉంటది, మనం కట్ చేసేటప్పుడు బాగుంటది, స్టిఫ్ గా ఉంటది అని అనేసి నేను గమ్ అయితే అప్లై చేసి పెట్టుకున్నాను నైట్. మార్నింగ్ వచ్చేసేసి నేను కట్ చేసేటప్పుడు, ఓకేనా. ఇప్పుడైతే నేను ఏంటంటే స్టిఫ్ గా ఉందనుకోండి చాలా ఫాస్ట్ గా అయిపోతుంది వర్క్ అని చెప్పేసి చూసారా, నేను అట్లా పెట్టేసేసుకొని జస్ట్ ఆరి వర్క్ స్టాండ్, మగ్గం వర్క్ స్టాండ్ ఉందని చెప్పాను కదా, ఈ మగ్గం వర్క్ స్టాండ్ దీనికే వాడాలా, డబ్బులు వేస్ట్ కదా, ఇంత డబ్బులు పోసుకోవడం ఎందుకు అని అనేసి అనుకుంటున్నారండి. కానీ అలా కాదు, ఇది ఉన్నందువల్ల మనకి ఏం లాస్ ఏం ఉండదు. మా వర్క్ వచ్చేసి ఏంటి అని అంటే త్రీ డి వర్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న తంజావూరు పెయింటింగ్స్ అని చెప్పేసి పెయింటింగ్ కోన్స్ తో పెయింట్ వేస్తున్నారు అనమాట. మనకు నచ్చింది డ్రా చేసుకోవడం దాని మీద.
స్కెచ్ వేసుకోవడం, దానిపైన మనం కలర్స్ తో డెకరేట్ చేసుకోవడం, జర్కన్స్ తో వాటితో కలర్స్ తో డెకరేట్ చేయడం, ఇది బాగా ట్రెండింగ్ ఉంది. నా దగ్గర వర్క్ తీసుకెళ్ళిన వాళ్ళు చాలా మంది ఈ స్టాండ్స్ తీసుకెళ్ళిన వాళ్ళు మాక్సిమం ఆరి వర్క్ కొంతమంది వాడినట్లయితే, కొంతమంది అయితే పెయింటింగ్ ఆరి వర్క్ రాని వాళ్ళు ఏం చేస్తారమ్మా మీరు ఇది రాదు అంటున్నారు కదా అని, లేదక్క మేము పెయింటింగ్ వేసుకుంటాం దాని మీద, బాగా మాకు బాగుంది అది కూడాను అని అనేసి చెప్పారనమాట. సో ఇది మాత్రం మీరు పర్చేస్ చేసినందువల్ల నష్టమే ఉండదండి. ఓకేనా? చూసారు కదా, ఇదిగోండి ఇట్లా అన్ని కట్ చేసుకుంటా రావాలి. ఏమి ఫెదర్స్ ఇవన్నీ పెట్టడం త్రీ డి వర్క్ లో కూడా ఇదే కదా పెట్టింది, ఫైవ్ డి వర్క్ అని అని చెప్తున్నారు, ఏం చేస్తున్నారు ఏంటి అన్నారు కదా. లాస్ట్ ఫినిషింగ్ లోనే మనకి వర్క్ అనేది త్రీ కి ఫైవ్ కి చేంజ్ అయిపోతుంది అనమాట. ఓకేనా? త్రీ కి ఫైవ్ కి చేంజ్ అయిపోతుంది. ఓకేనా? ఇట్లా కట్ చేసుకొని ఇవన్నీ మీకు తెలిసినాయా కదా. లా ఇంకొకటి ఏంటి అని అంటే మనం లాస్ట్ గా త్రీ ని ఎలా కన్వర్ట్ చేసి ఫైవ్ గా కన్వర్ట్ చేసి వేస్తున్నాము అని అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇవన్నీ కట్ చేసిన తర్వాత అయితే నేను మీకు ఇవన్నీ చూపిస్తాను. ఓకేనా? ఆ పికాక్స్ ఉన్నాయి కదా, ఇట్లా ఈ పికాక్స్ ని నేను డ్రా చేసుకొని డిజైన్ అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఓకేనా? చూసారు కదా, ఇట్లా ఇదిగోండి ఇట్లా ఆపోజిట్ లో ఒకటి ఒక లెఫ్ట్ కి తిరిగితే ఇంకోటి రైట్ కి తిరిగినట్లు పెట్టుకున్నాను. పెట్టేసుకొని ఏంటి అని అంటే ఇవి మామూలుగా కట్ వర్క్ చేసేసుకొని నేను కట్ చేసుకున్నాను. ఇంకొకటి ఏంటి అని అంటే ఇలా చేసేటప్పుడు ఏం చేయాలి అని అంటే మనం కొంచెం క్లాత్ ని వదిలేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకు అని అంటే అది మన మన ఇష్టం లేండి. అది ఎందుకు అట్లా కట్ చేసుకోవాలి అని అంటే ఆ మనం కొంచెం లావుగా కావాలి, పికాక్ అన్నది లావుగా కావాలి అనుకోండి, అప్పుడు ఈ క్లాత్ ఉందనుకోండి కొంచెం లావుగా కనిపిస్తుంది పికాక్ మనం పెట్టినప్పుడు. ఓకేనా? ఆ లేదు క్లాత్ లేకుండా కట్ చేస్తే కూడా మనకి ఎలా ఉంటది ఏంటి అని కూడా చూపిస్తాను మీకు. ఒకటి అట్లా చేశాను, ఇంకొకటి ఇట్లా చూపిస్తాను మీకు చూడండి. ఓకేనా? ఇట్లా క్లాత్ పెట్టా అనుకోండి, ఒక దాని మీద ఒకటి పెట్టినప్పుడు ఇట్లా కవర్ చేసినప్పుడు కొంచెం గ్యాప్ ఉంటది కదా ఇక్కడ, ఈ గ్యాప్ ఈ గ్యాప్ వల్ల ఏంటంటే కొంచెం లావుగా కనిపిస్తుంది పికాక్ మనకి. ఓకేనా? కట్ వర్క్ చేసేసిన తర్వాత అండి, ఇది కట్ వర్క్ చేసిన తర్వాత ఓకేనా, ఇట్లా ఇది ఇది మాత్రం ఎడ్జ్ లో కట్ చేసేసుకోవాలి. కట్ వర్క్ మిషన్ ఉంది కదా, ఈ కట్ వర్క్ మిషన్ తో ఇది ఎడ్జ్ లోకి చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఒకటి రెడీ చేశాను చూడండి. ఆ ఇది ఏంటి అని అంటే ఇట్లా చూడండి, ఒకటి నేను కట్ చేశాను, ఒకటి ఆ ఇదిగోండి ఇక్కడ కొంచెం క్లాత్ వదిలేసా అనుకోండి, మనం ఇట్లా రెండు ఆపోజిట్ లో ఉన్న పికాక్స్ ని కట్ చేసుకున్నాం కదా, ఓకేనా? ఇది ఇవి రెండు ఇలా పెట్టేసేసి ఇక్కడ కొంచెం క్లాత్ ఉంది అనుకోండి, దీని మీద కవర్ చేసి కుట్టేసుకోవచ్చు అన్నమాట. నేను అలా కాకుండా ఎక్కువ లావు లేకుండా, మనకి లావు కావాలి అనుకున్నప్పుడు మాత్రమే దాన్ని అట్లా చేసుకోవచ్చు. కొంచెం క్లాత్ వదిలేసా అనుకోండి, ఓవర్ లాప్ చేసి ఒకదాని మీద ఒకటి ఇట్లా ఓవర్ లాప్ చేసి మనం కుట్టుకోవచ్చు. అలా అక్కర్లేదు మనకి చాలు అనుకుంటే ఏం చేస్తామనంటే అవి రెండు పికాక్స్, ఇటు చూడండి, ఇటు చూసిన పికాక్ కనిపిస్తుంది, ఇటు అలా రెండు పికాక్స్ ని పక్క పక్కన పెట్టుకొని ఒక ఎండ్ నుంచి ఇక్కడ నేను కింద నుంచి స్టార్ట్ చేశాను, హెమ్మింగ్ చేస్తున్నాను అనమాట. అంటే చేతి పని చేస్తాం కదా, అట్లా ఒక కుట్టు వేసుకుంటూ వస్తున్నాను దాని రౌండ్ గా. కానీ ఈ ఎండ్కి వచ్చేసరికి ఒక సైడ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ ఎండ్కి వచ్చేసరికి ఏం చేశాను అంటే ఆ ఇక మనకి టెడ్డి బేర్స్ వాటిలో వాడతాం కదా, కాటన్ సిల్క్ the ఉంటది కదండి, దాన్ని ఏంటి అని అంటే ఎంత వరకు అయితే వెళ్తుందో అంతవరకు. ఏంటంటే పికాక్ అన్నది ఎక్కువ లావు ఉన్నా సరే మనకు చూడ్డానికి బాగోదు అనమాట, ఏదో ఉబ్బినట్లు ఉంటది. సో దానికోసం అన్నమాట మరీ సన్నగా ఉండకూడదు, అలా అని చెప్పేసి లావుగాను ఉండకూడదు, ఒక మీడియం గా ఉందనుకోండి చాలా నీట్ గా ఉంటది అనమాట. ఓకేనా? మొత్తం మా జస్ట్ మీరు హెమ్మింగ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇది మామూలుగా జస్ట్ మన వీటికి చేస్తాం చూసారా, అట్లా హెమ్మింగ్ చేసుకోవడమేనా. ఇది సైజ్ అని అనేది మీ మీ చాయిస్ అన్నమాట. మీకు లావుగా కావాలంటే లావుగా చేసుకోండి, కావాలంటే లావుగా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఏంటి అని అంటే కొంచెం నేను ఎండ్ వరకు ఇక్కడ క్లాత్ ని ఆ కట్ చేసేసాను కదా, అలా కాకుండా కొంచెం క్లాత్ వదులుకొని మీరు చేసుకోవాలన్నమాట. ఓకేనా? మరీ లావుగా లేకుండా మరీ సన్నగా లేకుండా, ఏంటంటే చిన్న పిల్లలకి చేస్తున్నా అనుకోండి, అప్పుడు ఏంటి అని అంటే లావుగా ఉంటే బాగోదు కాబట్టి. ఓకేనా? చూసారు కదా, చూడండి ఇట్లా జస్ట్ ఒక మనం హెమ్మింగ్ చేసినట్లు ఒక కుట్టేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇది ఏంటి అంటే కొంచెం హార్డ్ గా దిగుతుందండి, కాస్త చూసుకొని ఆ చెయ్యండి. నీడిల్ నీడిల్ అనేది చూసారా, ఇదిగోండి. మనం చేతి పని చేసిన తర్వాత కూడా లోపలికి నెట్టుకుంటూ చేసుకోవాలి, లేదు అని అంటే గ్యాపులు గ్యాపులుగా వచ్చి చూడ్డానికి అంత బాగోదు. చూసారా, ఇట్లా ఇట్లా వస్తుంది. ఓకేనా? ఇట్లా మొత్తం అట్లా హెమ్మింగ్ చేస్తూ ఉండండి, రెండు జాయిన్ అయ్యి ఇట్లా లోపలికి నెట్టుకుంటూ ఆ కాటన్ ఇట్లా లోపలికి నెట్టుకుంటూ జాయిన్ చేసుకుంటూ ఉండండి, సరిపోతుంది. ఇంకా ఆపేసేయండి.
చూడండి, ఇది పికాక్ అన్నమాట. మనకి బంచ్ లాగా అన్నమాట. వాళ్ళకి స్టైల్ గా ఒక ఇక్కడ పెట్టుకోవడానికి కానీ ఎక్కడైనా సరే పిల్లలు పెట్టుకోవడానికి కోసం నేను చేస్తున్నాను. ఇది చూసారు కదా, లాస్ట్ ఎండ్ వరకు నేనైతే ఇట్లా రౌండ్ గా ఒక స్టిచ్ హెమ్మింగ్ చేసినట్టు స్టిచ్ వేసుకుంటూ వచ్చాను. కింద పార్ట్ వచ్చేసేసి మనం ఇలా పెట్టుకుంటాం, ఓకేనా. నేనైతే ఫస్ట్ ఇప్పుడు ఎక్కడా స్టిచ్ చేయట్లేదండి, జస్ట్ గమ్ పెట్టి అంటిస్తుంది. ఈ గమ్ పెట్టి ఎందుకు అంటిస్తున్నా అంటే ఒకసారి గమ్ పెట్టి అంటించుకున్నాం అనుకోండి, మనకి ఏదైనా చేంజెస్ ఉన్నా గబుక్కన చేసుకోవచ్చు అని అనేది, ఓకేనా. ఇది అయితే చూడండి, మన ఆరి వర్క్ ఇట్లా క్లిప్స్ పెట్టుకొని నేను ఒక క్లాత్ పెట్టుకున్నాను అనమాట. క్లాత్ పెట్టుకుని క్లాత్ మీద దీన్ని అంటించేసేసి శుభ్రం కట్ చేసి దానికి రెడీ చేస్తాను, ఓకేనా. ఫస్ట్ అయితే నేను చూడండి గమ్ పెట్టి చేస్తున్నా. అదేంటంటే డైరెక్ట్ గా మనం అదేంటి బ్లౌజ్ పీస్ మీద అయినా ఇట్లా చేసేసుకోవచ్చు, ఓకేనా. లేదు మనం కొంచెం ఇదిగా కావాలి అనుకుంటే ఇది ఆ మనకి కొంచెం అంటే అన్ని బ్లౌజులకు కాకుండా కొన్ని కొన్నిటికి పెట్టుకోవాలి, సపరేట్ పెట్టుకోవాలన్నా సరే దీన్ని రెడీ చేసుకోవచ్చు అనమాట, ఓకేనా. నేనైతే ఇదిగోండి ఇట్లా స్ట్రైట్ గా పెట్టుకుంటున్నాను, ఓకేనా. ఇది ఏంటి అని అంటే త్రీ డి కన్నా సరే ఇది కొంచెం అడ్వాన్స్డ్ టెక్నాలజీ టైప్ అనమాట, ఓకేనా. ఇది అడ్వాన్స్డ్, కొంచెం అడ్వాన్స్ గా ఉంటది, ఓకేనా. చూసారా, ఇట్లా పెడితే ఇది ఇట్లా నుంచున్నట్లు ఉంటది అనమాట గమ్ పెట్టి. తర్వాత మనం ఖచ్చితంగా కుట్టేసుకోవాలండి, కుట్టేస్తే కదలదు అనమాట. గమ్ కదా ఆరిందాక మనం కొంచెం ఉండాలి, లేదంటే పక్కకు పడిపోవడం అట్లా జరుగుతుంది, ఓకేనా. ఇదిగోండి చూడండి, ఇది ఫాస్ట్ గమ్ కదా, B seven thousand fast gum, తొందరగా ఆ అంటుకుంటది అని చెప్పేసి నేను ఫెవిక్విల్ వాడట్లేదు, ఫెవిక్విల్ వాడం కూడాను, ఓకేనా. ఇట్లా పెడితే అది అట్లా నుంచొని ఉంటది అనమాట, ఓకేనా. ఎడ్జెస్ అన్ని ఒకసారి జాగ్రత్తగా గమనించుకోండి. మన త్రీ డి వర్క్ కన్నా కొంచెం అడ్వాన్స్డ్ వర్క్ అనమాట ఇది. చూస్తే మీరు అందరు చాలా మంది చూసే ఉంటారు, ఇన్స్టాలో ఫాలో అవుతుంటారు కదా, దాంట్లో వచ్చేసేసి మగ్గం వర్క్ లో వేయడం మాత్రమే చూపించారు, కానీ మనం కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో కూడా వేయడం చూపిస్తున్నాం అనమాట, ఓకేనా. ఇదిగోండి ఇట్లా పెట్టుకున్నాం. ఈ ఆరి వర్క్ స్టాండ్ అనేది మనకి ఇట్లాంటివి చేయడానికి అసలు స్ట్రక్చర్ చూసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట, ఓకేనా. స్టిఫ్ గా పెట్టుకుంటే ఇంకా బాగా ఉపయోగపడుతుంది, ఓకేనా. కొంచెం లాక్కొని కొంచెం టైట్ గా చేసుకోవాలండి. నాకైతే ఇది అంత టైట్ గా లాగడానికి అవ్వట్లేదు, ఇంకొకరు హెల్ప్ కావాలన్నమాట దీనికి, ఓకేనా. ఇదిగోండి ఇట్లా పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత నేను ఆల్రెడీ కొన్ని బంచెస్ ని ఇది పికాక్ ఫెదర్స్ ని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇందాక మీకు వీడియోలో చూపించాను కదా, ఇలా పికాక్ ఫెదర్స్ ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇది మనం మన సైజ్ అని బట్టి మనం పిల్లలు చేస్తుంటే ఒక సైజు లో లాగా చూసారా, నేను జస్ట్ పెడుతున్నాను, నేనేం చేయట్లేదు, జస్ట్ పెడుతున్నాను అనమాట.
మీరు స్ట్రక్చర్ బాగుందా లేదా అని చూసుకోవడం కోసం నేను గమ్ పెట్టట్లేదు. వన్స్ ఇది బాగుంది అని నాకు అనిపించిన తర్వాత గమ్ పెట్టేస్తాను. ఓకేనా? వన్స్ ఇది బాగుంది, నీట్గా ఉంది, చాలా సరిపోయింది నేను పెట్టింది అని అనుకున్న తర్వాత నేను ఇక గమ్ పెట్టి అంటించేస్తాను అనమాట. స్ట్రక్చర్ చూడడం కోసం అసలు బేబీకి అది ఎలా ఉంటుంది, ఏంటి, సరిపోతుందా లేకపోతే ఇంకొంచెం పెద్దది కావాలా అంటే ఈ లైన్స్ అనేవి మనకు పెట్టుకోవడం మన చాయిస్ అన్నమాట. మనకి నచ్చినన్ని పెట్టుకోవచ్చు. ఓకేనా? ఈ ఫెదర్స్ అనేవి సైజుని బట్టి అనమాట. పిల్లలకైతే పెద్ద పెద్ద అక్కర్లేదు కదండి, పెద్దవాళ్ళకైతే పెద్ద పెద్దవి కావాలి. ఓకేనా? ఇదిగోండి. ఓకేనా? గమ్ము రాయడం వల్ల అది అంత స్టిఫ్గా ఉంది. ఓకేనా? గమ్ రాసుకోవడం వల్ల చాలా స్టిఫ్గా నిలబడుతుంది. ఓకేనా? ఇది ఒకదాని మీద ఒకటి ఓవర్ ల్యాప్ అయినట్లు, ఒక దాని మీద ఒకటి ఓవర్ ల్యాప్ అయినట్లు ఇదిగోండి ఇట్లా పెట్టుకోండి. మొత్తం ఫస్ట్ ఒకసారి అరేంజ్ చేసి చూసుకోండి. తర్వాత మీకు బాగుంది అనుకున్నాక గమ్ పెట్టే అంటించేసుకోవచ్చు. ఓకేనా? ఫస్ట్ గమ్ పెట్టుకుంటూ వచ్చారనుకోండి, మళ్ళీ తీస్తే చండాలంగా ఉంటుంది. సో దానికోసం చెప్తున్నాను అంతేను. ఓకేనా? దీనికి మీరు మీకు ఐడియాస్ ఎలా వస్తే అలా, మీకు ఎట్లాగా చెయ్యాలి అనిపిస్తే అట్లా చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? చూడండి, మీకు ఇట్లా ఎక్కువ పెట్టుకుంటే బాగుంటుంది, లేదు ఇంకొంచెం లావుగా పెట్టుకుంటే బాగుంటుందో మీ మీ ఐడియాస్ మీకు ఉంటాయి కదా. అది నేను జస్ట్ బేసిక్ అయితే చెప్తున్నాను అనమాట. దీనిలో చాలా మోడల్స్ చేయొచ్చు, చాలా రకాలుగా కూడా బ్లౌజెస్ మీద చాలా రకాలు చేయొచ్చు అనమాట. అవి కూడా మీకు ఫ్యూచర్లో నేను చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు అయితే బాగా ట్రెండింగ్లో నడుస్తున్న డిజైన్ అయితే ఇదండి. మీరు చూసే ఉంటారు, చాలా మంది వాడుతున్నారు అనమాట. బ్రైడల్ వర్క్ అయితే ఇది చాలా బాగుంటది.
సూపర్గా ఉంది. ఇట్లా చూసి.
మన దగ్గర ఎప్పుడైనా ప్లెయిన్ బ్లౌజులు ఉన్నాయనుకోండి, వాటిని వర్క్ చేయించాలి అని అంటే మళ్ళీ హాఫ్ పట్టు బ్లౌజ్ పీసులు తీసుకొని చేయిస్తూ ఉంటాం కదా, అసలు అలాంటి అవసరం రాదు. ఖచ్చితంగా ఇది చాలా బాగుంటుంది. చూసారు కదా, నేనైతే ఇలా అరేంజ్ చేశాను. ఓకేనా, ఇలా అరేంజ్ చేశాను. ఓకే, పర్ఫెక్ట్గా ఉందనిపించింది. నేను మెల్లగా కొంచెం కొంచెం గమ్ పెట్టుకుంటూ వెళ్తున్నానండి. ప్లేస్ కొంచెం కొంచెం పైకి లేపుకొని గమ్ పెడుతూ వెళ్తున్నాను, ఎందుకనంటే మళ్ళీ సైడ్కి వెళ్ళింది అనుకోండి బాగోదు కదా, అందుకోసం నేను కొంచెం కొంచెం గమ్ పెడుతూ వెళ్తున్నాను. ఈ గమ్ అయితే తొందరగా చాలా ఫాస్ట్గా స్టిక్ అవుతుంది అనమాట. ఓకేనా, ఇది కొంచెం టైం టేకింగ్ కానండి, కానీ చాలా బెటర్ ఫినిషింగ్, చాలా మంచి ఫినిషింగ్ ఇస్తుంది మీకు. చూడ్డానికి కూడా అచ్చం మగ్గం వర్క్లో, అసలు మన కంప్యూటర్ వర్క్లో చేశారు అని అంటే చాలా మంది నిజంగా వస్తుందా అని నన్ను అడుగుతారు అనమాట, అంత బాగుంటుంది అనమాట.
అట్లా కాదు, ఫస్ట్ ఒక లేయరు.
చూడండి, మొత్తం నేను గమ్ పెట్టి అంటించాను అనమాట. వన్స్ ఇది కొంచెం డ్రై అయిన తర్వాత, జస్ట్ ఇప్పుడే కదా పెట్టింది గమ్ము, ఇది కొంచెం డ్రై అయిన తర్వాత మనం అక్కడొక నాట ఎక్కువ వేయక్కర్లేదండి, అక్కడొక నాట అక్కడొక నాట వేసుకుంటే సరిపోతుంది. మీరు ఇంకా ఏదైనా ఫైనల్గా ఏదైనా అదేంటి స్టోన్ లేసులు అంటే అవి మగ్గం వర్క్ లాగా ఎక్కువ హెవీగా చెయ్యాలి అనుకున్నా సరే మీరు చేసుకోవచ్చు అనమాట. ఓకేనా, ఇదంతా అయిపోయిన తర్వాత నేను మీకు మళ్ళీ లాస్ట్లో పిక్ చూపిస్తానండి. జస్ట్ పెట్టాము, డ్రై అవుతూ అయిన తర్వాత మీకు మళ్ళీ నేను పిక్ అనేది మీకు చూపిస్తాను అనమాట. అప్పుడు అయితే మీరు చూడండి ఎట్లా యూస్ చేసేయాలో ఏంటి అని. ఇది ఓన్లీ మన ఏంటి వెయ్యాల్సిన అంటే మెటీరియల్ మీదే వేసుకోవచ్చా లేదు వేరేగా వాడుకోవచ్చా కూడా నేను మీకు చూపిస్తాను అనమాట. చూడండి. హాయ్ అండి, welcome to Geethika embroidery. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. చూడండి, ఇదిగోండి మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఫైవ్ డి పికాక్ అన్నమాట. ఇప్పటి వరకు మనం త్రీ డీలోనే పికాక్ డిజైన్ అనేది వేసాం అనమాట. అసలు త్రీ డీలో కంప్యూటర్ ఎంబ్రాయిడరీని త్రీ డీలో ఇంట్రడ్యూస్ చేసింది కూడా మనమేను. ఓకేనా, అది కొంచెం అడ్వాన్స్డ్గా వెళ్ళిపోయి ఫైవ్ డి పికాక్ ఎంబ్రాయిడరీని అయితే నేనైతే ఈ రోజు అయితే మీకు చెప్తున్నాను. దీని వర్కింగ్ వర్కింగ్ అనేది ఎలా ఉంటుంది ఏంటి అని అనేది తెలుసుకోవాలనుకున్న వాళ్ళ కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది మీకు ఎలా అనిపించిందో ఏంటి అని అన్నది నాకు కామెంట్లో కూడా చెప్పండి. ఇది వచ్చేసేసి ఫైవ్ డి పికాక్. మనం మగ్గం వర్క్లోనే ఇట్లాంటి డిజైన్ని చూసి ఉంటాము. ఫస్ట్ టైం కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో ఇలాంటి వర్క్ను అయితే చేయడం అయితే మన గీతిక ఎంబ్రాయిడరీ నుంచి చేస్తున్నాను అనమాట. చూసారు కదా పికాక్ చూడండి మీకు ఎట్లా ఎంబోస్ అయినట్లు ఉందో. దీని వర్కింగ్ ప్రాసెస్ అంతా కావాలి, ఎలా చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా, మీకు చేయాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఫుల్ వీడియో అయితే మీకు ఇస్తానన్నమాట. Thank you, thank you all, bye.